అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా మనకి లక్ష్మీదేవి విగ్రహాలు కొంచెం పెద్ద సైజ్, అంటే పది అంగుళాల నుంచి ఆ, రెండు అడుగుల వరకు విగ్రహాల కలెక్షన్స్ అడుగుతున్నారు. ఎందుకంటే కొంచెం పెద్దగా ఆ, ఎందు ఆ, లక్ష్మీ వరలక్ష్మి వ్రతం జరిగేటప్పుడు కానీ ఒక పది మందిని కూర్చోబెట్టి పూజ చేసుకోవడానికి, అలాగే అలంకారం చేసుకోవడానికి కొంచెం పెద్ద, అంటే కొంచెం పెద్ద సైజ్ విగ్రహాలు అడుగుతున్నారు. సో అలంకరణకి ప్లస్ అది కాక మన వస్త్రాలంకరణ, నగల అలంకరణ చేసుకోవడానికి, అలాగే విగ్రహం పెద్దగా ఉండడానికి చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. సో అవన్నీ చూపిస్తాను, అలాగే వాటి ఒక డీటెయిలింగ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మనం ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ నేను చూపిస్తున్న అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిని మీకు చూపిస్తున్నాను. ఇందులో మీకు వచ్చేటప్పటికి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ షైనీ లుక్తో వస్తున్నారు అమ్మవారు. యాక్చువల్గా కింద రౌండ్ పీఠం అనమాట. రౌండ్ పీఠం, అమ్మవారి యొక్క చీర కుచ్చులు చూడండి, ఎదర మీకు కుచ్చులు కుచ్చులు ఎంత డిజైనింగ్ ఎంత అందంగా ఉందో. అలాగే అమ్మవారి చీర డిజైన్ కూడా చూడొచ్చు మీరు ఇదంతా కూడా. అలాగే అమ్మవారి యొక్క పాదాలు, ఆ, పద్మాసనంలో ఉన్నారు కదా పాదాలు. తర్వాత అమ్మవారి యొక్క ఆ, అభయహస్తంలో ఓంకారం, వరదహస్తంలో గో అంటే డిజైను, తర్వాత అమ్మవారి యొక్క వేళ్ళు, అమ్మవారి యొక్క ఆ, నగల అలంకరణ, అలాగే అమ్మవారి చేతిలో ఉన్న పద్మాలు, కిరీటము, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది అనమాట. యాక్చువల్గా ఈ అమ్మవారు మొత్తం విగ్రహంలో మెయిన్ అట్రాక్షన్ అయ్యేది ఎక్కడంటే ఈ యొక్క శారీ డిజైన్లో బాగా అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే ముందు చూడగానే ఆకర్షణ అంతా ఇక్కడ వస్తుంది. ఎందుకంటే ఆ డ్రెస్ డిజైనింగ్ అనేది అమ్మవారికి ఆ, ఇది హైలైట్ చేస్తుంది అనమాట. ఇక్కడ కానీ ఈ పోర్షన్ అంతా కూడా. తర్వాత ఇంకా అమ్మవారికి వచ్చేటప్పటికి వెనక భాగం చూడండి. వెనక భాగం చూస్తే పెద్ద పెద్ద కురులు అనమాట, చాలా పెద్ద పెద్ద కురులు. అలాగే పీఠం, పీఠం మీద రౌండ్ పీఠం మీద ఉన్న డిజైన్స్ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. ఇంకోటి అమ్మవారి యొక్క విగ్రహం హైట్ వచ్చేటప్పటికి మనకి టెన్ ఇంచెస్లో వస్తున్నారనమాట. కరెక్ట్గా నైన్ టు టెన్ ఇంచెస్ ఉంటారు హైటు. చక్కగా మనం చీర కట్టుకోవడానికి దానికి కూడా చాలా చాలా బాగుంటారండి. సో ఇది ఫస్ట్ మోడల్. తర్వాత మీకు ఎయిట్ ఇంచెస్లో చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి మహాలక్ష్మి అమ్మవారు. ఇది కూడా కంచు ఫినిషింగ్, ఇది కంచులో తయారు చేయబడిన విగ్రహం మీకు. తర్వాత ఇది వచ్చేటప్పటికి అన్ స్క్వేర్ వస్తుంది, కింద పీఠం వచ్చేటప్పటికి స్క్వేర్ చౌకీ అనమాట, ఒక ప్లేట్ లాగా వస్తుంది. దాని మీద కమలం, ఆ కమలంలో అమ్మవారు పద్మాసనంతో ఉంటారు. యాక్చువల్గా ఇది కంచు ఫినిషింగ్ కాబట్టి మీకు ఆ ఫినిషింగ్ కానీ ఆ డీటెయిలింగ్ అంటే కోల ముఖాలు, ఆ, చెవులు సాగినట్టు, తర్వాత కర్ణకుండలాలు, ఇవన్నీ కూడా మీకు ఫేస్ పెద్దగా ఉండటం, ఇవన్నీ కూడా చోళ ఆర్ట్లో కనిపిస్తాయి. యాక్చువల్గా ఈ స్కల్ప్చర్ చోళ స్కల్ప్చర్ అంటారు. తర్వాత మీకు వచ్చేటప్పటికి మొత్తం కూడా కంచు ఫినిషింగ్లో వస్తుందన్నమాట. సో అందుకనే ఆ షార్ప్నెస్ ఉంటుంది ఆ విగ్రహంలో.
సన్నగాను షార్ప్గా ఉంటాయి విగ్రహాలు. ప్రతిదీ అంగాంగ వివరణ కూడా మీకు స్పష్టంగా చాలా షార్ప్గా కోణాలుగా ఉంటాయన్నమాట. సో కంచు విగ్రహంలో కంచు లక్ష్మీ అమ్మవారిని శ్రావణ మాసంలో స్పెషల్ కలెక్షన్గా కావాలనుకున్న వాళ్ళు ఈ విగ్రహానికి వెళ్ళొచ్చు. అయితే ఈ అమ్మవారి ఒక సైజ్ వచ్చేటప్పటికి మనకి ఎనిమిది అంగుళాల హైట్ వస్తున్నారు. అలాగే చక్కగా చీర కట్టుకోవడానికి అన్నిటికి కూడా చాలా చాలా బాగుంటుంది. డిజైనింగ్ కూడా ఇంకా కంచు విగ్రహం అంటే మీరు చూడక్కర్లేదు, ప్రతిదీ కూడా డిజైనింగ్ అనేది each and everything hundred percent full ఫ్లెడ్జ్డ్గా వస్తుంది. ఎందుకంటే మీకు ఇందులో కాపర్ పర్సంటేజ్ అనేది మోర్ ఉంటుంది అనమాట. సో దీనివల్ల ఫినిషింగ్ కానీ అది కానీ అంతా బాగుంటుంది. సో కంచులో కావాలనుకునే వాళ్ళకి ఇది స్పెషల్ మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి కమలంలో ఉన్న అమ్మవారు అనమాట. సో ఇది ఇది ఈ ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది. ఇక్కడ చూడండి, మొత్తం పూర్తిగా ఇది కమలంలోనే కూర్చున్నారు. ఇంతకుముందు ప్యాటర్న్లో మీకు కింద చౌకి మీద కమలం వస్తే ఇక్కడ పూర్తిగా రేఖ పద్మంలోనే అమ్మవారు కూర్చున్నారు ఇక్కడ పద్మాసనంలో. తర్వాత మీకు వచ్చేటప్పటికి ఇక్కడ అమ్మవారి యొక్క ముఖాకృతి ఇంత ముందుకు వేరు, ఈ ఈ ముఖాకృతి వేరు అనమాట. కళ్ళు వచ్చేటప్పుడు చాలా పెద్ద పెద్ద కళ్ళు, అలాగే ముక్కు కానీ పెదాలు కానీ చాలా చాలా పెద్దగా ఉంటాయి. అలాగే ఇంకోటి మనకి సైజ్ వచ్చేటప్పటికి కరెక్ట్గా పది నుంచి పదకొండు అంగుళాలు వస్తున్నారు మొత్తం ఎత్తుతో, హైట్తో కింద పద్మం నుంచి అమ్మవారి విగ్రహం వరకు. అయితే ఇది వచ్చేటప్పటికి మనకి బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది విత్ షైనీ లుక్తో అనమాట. సో చాలా చాలా బాగుంటుంది అమ్మవారు పద్మంలో ఉన్న అమ్మవారు. అలాగే ఇది వెనక భాగం. ఈ అమ్మవారికి ఏంటంటే ఫుల్ అలంకారం అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే అమ్మవారి యొక్క కురులు, అలాగే అమ్మవారి ఒక వెనక భాగం ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది అనమాట. సో టెన్ ఇంచెస్లో టెన్ టు లెవెన్ ఇంచెస్లో కొంచెం కమలంలో కూర్చుని పూర్తిగా కమలాసనంలో పద్మంలో కూర్చున్న అమ్మవారు కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక కలెక్షన్ బాగుంటుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి వెరీ వెరీ స్పెషల్ మోడల్. అలాగే అమ్మవారు చాలా చాలా యాక్చువల్గా ఇంతకుముందు మీరు ఈ ఎదర ఈ చీర డిజైన్ కుచ్చుల డిజైన్ అనేది పెద్దగా చూశారు, కానీ ఇందులో స్మాల్ సైజులో వస్తున్నారు. అలాగే అమ్మవారు వచ్చేటప్పటికి యాక్చువల్గా మనకి ఈ పద్మాసనం చూస్తే కొన్ని కొన్ని చోట్ల ఈ నీస్ అనేది అంటే కొంచెం ఈ మోకాలు అనేది కొంచెం ఇలా లేపు ఉంటాయి అంటే కొన్ని విగ్రహాల్లో. యాక్చువల్లీ ఇక్కడ చూడండి మీకు స్ట్రైట్గా ఉంది. ఈ ఆసనం చూస్తే ఫుల్ స్ట్రైట్గా ఉంది, ఎక్కడ బెండ్ అయినట్టు అంటే అమ్మవారు కొంచెం బెండ్ అయినట్టు అలా లేకుండా నిటారుగా ఈ కూర్చున్న పద్మాసనం అవ్వచ్చు, ఈ కాళ్ళు స్ట్రైట్గా ఉన్నట్టు. తర్వాత ఇంకా అమ్మవారి చేతులు చూడండి, అమ్మవారి చేతులు అయితే ఎంత ఒక రేఖలు కానీ ప్రతిదీ కూడా మీకు ఎంత డీటెయిలింగ్ ఉందో. అలాగే అమ్మవారి ఒక వడ్డాణం కానీ అమ్మవారి ఒక నగలు, అలాగే కంఠహారాలు, కర్ణకుండలాలు, అలాగే అమ్మవారి ముఖం చాలా పెద్దగా వస్తుంది. ఇక్కడ ఆ పెద్ద ముఖంలోనే మీకు హార్ట్ షేప్ లాగా వస్తుంది ముఖం, మీకు చూస్తే తెలుస్తుంది ఇక్కడ కింద బేస్ ఇదంతా కూడా. అలాగే అమ్మవారి పెదాలు, పెద్ద పెద్ద కళ్ళు, ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి కిరీట అలంకారం అయితే చాలా పెద్దగా వస్తుంది. మనకి వెంకటేశ్వర స్వామికి ఎలాగైతే బారు కిరీటం వస్తుందో అలా బారు కిరీటం అనమాట. అలాగే ఈ డిజైన్స్ కూడా, ఇంకా చేతిలో ఉన్న పద్మ పద్మం పద్మం పువ్వులు అన్నీ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో ఎవరైతే మనకి టెన్ లెవెన్ ఇంచెస్లో స్పెషల్ విగ్రహం కావాలనుకుంటారో వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది. అలాగే మీకు షైనీ లుక్తో వస్తుంది గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్లో. ఇది ప్రీమియం మోడల్ అనమాట. సో ఇది మనకి చీర కట్టుకోవడానికి, నగల అలంకారానికి, అమ్మవారిని అలంకారం చేసుకోవడానికి సంపూర్ణంగా మనకు ఉపయోగపడే విగ్రహంగా చెప్పచ్చు. అలాగే మనం లైనర్తో కళ్ళు అవి దిద్దుకున్నా కూడా చాలా చాలా డీప్ కార్వింగ్ ఉంటుంది కాబట్టి సో చాలా చాలా నీట్గా వస్తాయి డిజైనింగ్స్ అనేది మన అమ్మవారిని తయారు చేసుకోవడంలో కూడా. సో నెక్స్ట్ మీరు చూస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మనకి టెన్ టు లెవెన్ ఇంచెస్లో ధనలక్ష్మి అమ్మవారు అనమాట. సో మనకి ఒక స్క్వేర్ పీట మీద స్క్వేర్ వస్తుంది పీట వచ్చేటప్పటికి. ఆ పీట మీద మీకు డిజైన్స్ చుట్టూ కూడా కమలం రేకులు వస్తున్నాయి, పద్మం రేకులు. అలాగే అమ్మవారు వచ్చేటప్పటికి పూర్తిగా వరద హస్తాల్లోనే ఉంటారు. అంటే అమ్మవారు ఇక్కడ ధనం కురిపిస్తున్నారు కాబట్టి మనకి వరద హస్తంలోనే ఉంటారు. అలాగే ఈ యొక్క ఈ కనక వర్షం అనేది ఇలా మనకి కురుస్తూ ఉంటుంది, కిందకి కనక వర్షం అనేది ఇలా పడుతూ ఉంటుంది. తర్వాత అమ్మవారు వచ్చేటప్పటికి ఇంతకుముందు మీరు కంచు విగ్రహం ఏదైతే చూసారో సేమ్ అదే ఫినిషింగ్లో వస్తుంది. సో కంచు విగ్రహం ఫినిషింగ్ లాగా సన్నగా ఉన్నట్టు, తర్వాత షార్ప్నెస్ ఎక్కడైతే ఉందో ఆ షార్ప్నెస్ అనేవి కూడా అలాగే వస్తాయి, డీటెయిలింగ్ కూడా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు అమ్మవారు అనేది చక్కగా కళ్ళు తెరిచి ఉంటారు. కొన్ని కొన్ని విగ్రహాల్లో ఇలా కళ్ళు అనేది మూసుంటాయి. ఇక్కడ చూడండి, అమ్మవారు కళ్ళు తెరిచి మన చూస్తున్నట్టే ఉంటారు. అలాగే రెండు చేతులతో కమలాలు పట్టుకుని రెండు వరద హస్త వరద హస్తాలతో చక్కగా ధనలక్ష్మి ధనలక్ష్మి రూపంలో ఉంటారనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి లెవెన్ ఇంచెస్లో వస్తుంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ మీరు చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అమ్మవారికి బ్యాక్ సైడ్ ప్రభావాలు వస్తుంది. సో ప్రభావాలతో ఉన్న లక్ష్మీ అమ్మవారు అనమాట మనకి అడుగు విగ్రహంలో వస్తుంది. ఇంకా విగ్రహానికి వచ్చేటప్పటికి డిజైనింగ్, కింద వచ్చేటప్పటికి స్క్వేర్ పీట, అలాగే అమ్మవారి యొక్క చీర కట్టు, ఇంకా మీకు అన్నీ కూడా ఇక్కడ చూడండి. ఇంతకుముందు విగ్రహానికి ఈ విగ్రహానికి డిఫరెన్స్ అండి. ఇక్కడ చూడండి, కాళ్ళు ఇలా ఎదరికొచ్చినాయి. ఇంతకుముందు విగ్రహాలు ఇలా స్ట్రైట్గా వచ్చేసినాయి. ఇక్కడ చూడండి అమ్మవారి విగ్రహం ఇలా కొంచెం ఎదరికొచ్చినాయి అనమాట. అంటే ఆ కూర్చున్న భంగిమ, అలాగే చీర చీర కుచ్చులు కానీ, పాదాలు కానీ, అలాగే అమ్మవారి వరద హబాస్ వరద అభయహస్తాలు కానీ, తర్వాత అమ్మవారి ఒక ముఖం. ఈ అమ్మవారి ఒక ముఖం అనేది చాలా చాలా ప్రసన్నంగా ఉంటుంది.
చిరుమందహాసంతో నవ్వుతున్నట్టు ఉంటారు అమ్మవారు. అలాగే రెండు చేతుల్లో చక్కగా కమల మొగ్గలు విచ్చుకున్నట్టుంటాయి. ఇంకా కిరీట అలంకారం అయితే కిరీట అలంకారం కూడా చాలా చాలా డీప్ కార్వింగ్ డిజైనింగ్తో వస్తుంది. ఇంకా పైన అమ్మవారి ఒక ప్రభావళి, చుట్టూ కూడా నెమలీకల్లాగా డిజైన్, అలాగే పైన కీర్తిముఖుడు పెద్ద పెద్ద కూరలు నాలుగు వేసుకుని వెనకాల ఉంటాడు. సో చాలా చాలా బాగుంటుంది అనమాట. మనకు అడుగు విగ్రహం ప్రభావాలతో వస్తున్న మోడల్ ఇది. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ప్రభావాలతో కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి మనకి పద్నాలుగు అంగుళాలు వస్తున్నారు, అడుగు మీద రెండు అంగుళాల్లో వస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే అమ్మవారు పూర్తిగా లలితాసనంలో ఉన్నారు. ఇక్కడ లలితాసనంలో ఉన్నారు. అలాగే ఇది ఫుల్ వర్క్ అన్నమాట. మీకు కింద పీఠం దగ్గర వర్కే, ఇక్కడ మీకు చూస్తూ ఉండంటే పీఠం దగ్గర వర్కే, శారీ చూస్తే వర్క్, అలాగే dress designing work, jewellery work, మో అంటే అలాగే ముఖం వచ్చేటప్పటికి అమ్మవారి కళ్ళు తెరిసి కళ్ళు తెరిసి ఉంటాయి ఇందు ఈ విగ్రహంలో కూడా. అలాగే పెద్ద బొట్టు, ఇంకా కిరీటము, కిరీటానికి కూడా ఫుల్ డిజైనింగ్. అలాగే బ్యాక్ సైడ్ ఆర్చ్ అనేది డౌన్లోకి వచ్చింది, అంటే కిరీటాన్ని హైలైట్ చేసి ఈ చక్రం అనేది వెనకాల వచ్చింది. ఇక్కడ మీకు అమ్మవారిని చూస్తే ఎటు చూసినా సరే ఫుల్ డిజైనింగ్తో ఫుల్ వర్క్తో ఉంటారు. అంటే కొన్ని కొన్ని విగ్రహాల్లో వర్క్ తక్కువ ఉంటుంది, ఇదైతే పూర్తిగా టాప్ టు బాటమ్, అంటే పైన కిరీటం దగ్గర నుంచి కింద కింద పీఠం వరకు ప్రతిదీ కూడా ఫుల్ వర్క్తోనే వస్తున్నారు. ఇంకోటి ఈ అమ్మవారు ఏంటంటే మన కింద స్క్రూ ఫిట్టింగ్ ఉంటుంది. ఆ స్క్రూ ఫిట్టింగ్ వల్ల మన అమ్మవారిని ఎటు కావాలంటే అటు మనం రొటేట్ చేసుకోవచ్చు, ఆ స్క్రూ అనేది లూజ్ చేసి. సో మనం ఇలా రొటేట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకోటి అమ్మవారికి ఒక పాదాలకున్న గజ్జెలు, కడియాలు కానీ పట్టీలు ఇవన్నీ కూడా, అలాగే అమ్మవారి చేతుకున్న గాజులు ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి చీర మీద ఇక్కడ పువ్వుల డిజైన్ ఇదంతా కూడా, అలాగే ఇక్కడ వడ్డాణం కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మీరు చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి మనకి పద్నాలుగు అంగుళాల్లో కమలంలో ఉన్న అమ్మవారు విత్ గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, మ్యాటీ లుక్ అన్నమాట. ఈ అమ్మవారు వచ్చేటప్పుడు చూడండి మీకు పద్మం వచ్చేటప్పటికి రెండు అంగుళాలు ఉంటుంది, పద్మం రేఖలు కానీ కింద కానీ. సో మీకు కింద నుంచి ఒకసారి చూపిస్తున్నాను. ఈ పీఠమే మీకు పద్మపీఠం వచ్చేటప్పటికే ఈ పద్మం పువ్వు అనేది మీకు రెండు అంగుళాలు ఉంటుందన్నమాట. అలాగే ఇంకా అమ్మవారు వచ్చేటప్పటికి చాలా చాలా అందంగా ఉంటారు. అమ్మవారి యొక్క చీర డిజైన్ కానీ, అమ్మవారి యొక్క పెద్ద పెద్ద పాదాలు, పెద్ద పెద్ద చేతులు, అలాగే అమ్మవారిది ఒక యాక్చువల్గా ఇక్కడ కురులు చూడండి. ఇంతకుముందు కొన్ని విగ్రహాల్లో మీ కురులు ఇంత పెద్ద పెద్దగా కనబడలేదు. అలాగే అమ్మవారు కళ్ళు తెరిసి మనల్ని చూస్తున్నట్టే ఉంటారు ఈ విగ్రహంలో. ఇంకోటి కిరీటం కూడా చాలా చాలా బాగుంటుంది, డైమండ్ డిజైనింగ్ లాగా మీకు కిరీటం బాగుంటుంది. అలాగే కిరీటం వెనకాల పద్మాకారంలో బార్డర్ డిజైన్ వచ్చి చుట్టూ చక్రం అనమాట, కిరీటం అందానికి చక్రము. అలాగే కమలం, అమ్మవారి చేతులు చూడండి, చేతులతో పట్టుకుంటే మన కమలాలు ఎంత క్లియర్గా తెలుస్తున్నాయో.
కొమ్మలతో కాడలతో సహా మీకు క్లియర్ డీటెయిలింగ్ వస్తుంది. సో అలాగే అమ్మవారు చక్కగా వరద అభయహస్తాలతో చాలా చాలా అందంగా ఉంటారు ఇలా కమలపీఠంలో. ఇంకా ఈ అమ్మవారిని అయితే చక్కగా మనం డైరెక్ట్గా ఇలా పెట్టేసుకుని చీర కట్టుకుని చేసుకోవచ్చు. ఇంకా మనం హైట్లో పెట్టాలి, కింద పీఠం ఏమైనా వేయాలి అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ పద్మ పద్మం అనేది ఆల్రెడీ ఉంది. అలాగే ఈ పద్మం అనేది ఫ్లాట్గా వస్తుంది. ఈ రేఖలు అనేది విచ్చుకుని ఈ ఎడ్జెస్ అనేది ఫ్రంట్కి ఉంటాయి, కానీ సెంటర్లో మాత్రం ఇదంతా కూడా రౌండ్ అంతా ఫ్లాట్నెస్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు ఫోర్టీన్ ఇంచెస్లో ఇది ఒక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి పద్నాలుగు అంగుళాల్లో వస్తున్న మహాలక్ష్మి విగ్రహం. యాక్చువల్గా ఇక్కడ కూడా ఇది మోడల్ చూడండి. ఇక్కడ మీకు వచ్చేటప్పటికి బేస్ అనేది రౌండ్ బేస్, రౌండ్ బేస్ మీద మీకు డిజైన్తో, అంటే మీకు ఈ రౌండ్ బేస్ అనేది two two and half inches height వస్తుంది. అలాగే అమ్మవారు పద్మాసనం, అమ్మవారి యొక్క డ్రెస్ డిజైనింగు, తర్వాత నగలు డిజైనింగ్, జ్యువెలరీ వర్క్, ఎవ్రీథింగ్ అన్నిది కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా అమ్మవారు అన్ని ఈ పెద్ద విగ్రహాల్లో మ్యాక్సిమం అన్ని అమ్మవార్లు అన్ని కళ్ళు తెరిచే ఉంటాయి అన్నమాట. ఇక్కడ విగ్రహాల్లో చూస్తున్నారు కదా, అమ్మవారి కళ్ళుతో మనం చూడటం. అలాగే కిరీటం అలంకారం. ఇంకోటి స్పెషల్ ఏంటంటే కిరీటం మీద కీర్తిముఖుడు వచ్చాడు. యాక్చువల్గా ఈ ఈ విగ్రహానికి మనకి అది స్పెషల్ అట్రాక్షన్ అనమాట. ఇక్కడ కీర్తిముఖుడు కిరీటం మీద ఉన్నాడు. ఇంతకుముందు మీరు చూసిన ఈ కీర్తిముఖుడు అన్ని ప్రభావాల్లో ఉంటే యాక్చువల్గా ఇక్కడ ఇన్బుల్డ్గా కిరీటంలో వచ్చాడు. ఇది ఒక స్పెషల్, ఇందులో ఒక స్పెషల్ అనమాట వర్క్లో. తర్వాత ఇంకోటి వచ్చేటప్పటికి మీకు ఇక్కడ చూడండి, అమ్మవారు కర్ణకుండలాలు అంత చాలా చాలా పెద్దవు. ఎందుకంటే ఇవి చూడటానికి ఎలా ఉంటాయంటే పెద్ద పెద్ద కురుల్లాగా ఉంటాయి. సో అలా డిజైన్ వస్తుంది. అలాగే పద్మరేకులతో బ్యాక్ సైడ్ డిజైనింగు. అలాగే ఇంకా వెనక ఈ వెనక కూడా చూడండి, మీకు ప్రతి డిజైనింగ్ కూడా ఎంత సాలిడ్ లుక్ ఉందో. ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ మ్యాటీ లుక్తో వస్తుందండి ఫోర్టీన్ ఇంచెస్లో. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి ఇరవై అడుగున్నర నుంచి ఇరవై అంగుళాలు, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై అంగుళాల్లో వస్తున్న ధనలక్ష్మి అమ్మవారు. ఇంతకుముందు మీకు ధనలక్ష్మి అమ్మవారిని ప్రభావళి లేకుండా చిన్న సైజులో చూపించాను, అంటే ఒక టెన్ ఇంచెస్లో చూపించాను. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేప్పటికి వన్ అండ్ హాఫ్ ఫీట్ అనమాట. ఇంకా కింద నుంచి చూస్తే మీకు ఒక పెద్ద స్క్వేర్ పీట అనమాట, పెద్ద పీట. ఆ పీట మీద ధనలక్ష్మి అమ్మవారు ఇక్కడ కూర్చుని ఉంటారు. మీకు పద్మపీఠం మీద ఇలా కూర్చుని ఉంటారు. అలాగే అమ్మవారు వరద హస్తాలతో, వరద హస్తంతోనే మీకు ఈ కనక వర్షం అనేది కురిపిస్తూ ఉంటారు, ధనం అనేది కురిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ధనలక్ష్మి అమ్మవారు. అలాగే రెండు చేతులతో పద్మాలు పట్టుకుని, అలాగే మీకు సేమ్ ఫినిషింగ్, అంటే ఇంతకుముందు మీకు ఏ ఫినిషింగ్ అయితే ఉందో కోల ముఖాలు వచ్చి ఆ షార్ప్నెస్ ముక్కు కానీ అవన్నీ కూడా సేమ్ అలాగే ఉంటాయి. ఇంకోటి అమ్మవారు కూడా ఇక్కడ కళ్ళు తెరిచే ఉంటారనమాట ఇక్కడ కూడా.
తర్వాత ఇంకా వెనకాల సింహాసనం అంటే చాలా మకర తోరణం వస్తుంది. మకర తోరణం మీద పెద్ద యాలి. ఈ యాలి వచ్చేటప్పటికే మనకి రెండున్నర అంగుళాలు వస్తుంది. అటు ఇటు హంసలు, ఇటు ఇటు వచ్చేటప్పటికి సింహము, సోమనంది యాలి టైప్ వస్తుంది. సో ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఎవరైతే వన్ అండ్ హాఫ్ ఫీట్లో వన్ అండ్ హాఫ్ ఫీట్ నుంచి ట్వంటీ ఇంచెస్లో ధనలక్ష్మి అమ్మవారు కావాలనుకుంటారో అది చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి ధనలక్ష్మి అమ్మవారు యాక్చువల్గా ఇది చాలా స్పెషల్ అట్రాక్షన్గా కూడా ఉంటుంది. విగ్రహం పెరగగలదు, ఆకర్షణ శక్తి కూడా చాలా పెరుగుతూ ఉంటుంది. సో ఇది ఎల్లో యాంటిక్ మో ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఒక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి ప్రభావళి మోడల్లోనే మనకి ట్వంటీ ఇంచెస్లో వస్తున్న మహాలక్ష్మి అమ్మవారు. యాక్చువల్గా ఇక్కడ చూస్తే ఒక పెద్ద పీట అనమాట. నాలుగు కాళ్ళు పీట మీద అమ్మవారిని, అంటే మనం అమ్మవారిని పెడతానికి ఒక పీట కొన్ని పీట మీద అమ్మవారిని ఎలా కూర్చోబెడతామో అలాగే ఇక్కడ పీట వస్తుంది. పీటకి నాలుగు కాళ్ళు వస్తున్నాయి. అలాగే పీటకి ఇంకా పైన వచ్చేప్పటికి పీట పైన అటు ఇటు రెండు ఏనుగులు అనమాట. అమ్మవారి సేవలో ఉన్నట్టు రెండు గజాలు ఏనుగులు, అటు ఇటు ఏనుగులు. ఇంకా అమ్మవారు వచ్చేప్పటికి పద్మచక్రం మీద చక్కగా పద్మాసనంలో కూర్చుని ఉంటారు. అలాగే అమ్మవారి ఒక ఫేస్ కానీ అది కానీ చాలా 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 బాగుంటుంది. కళ్ళు తెరిచే ఉంటాయి విగ్రహం. ఇంకా నగల అలంకరణ, కంఠహారాలు ఇవన్నీ కూడా చాలా చాలా అందంగా డిజైన్ అనేది ఉంటుంది. మీకు ఇందులో డిజైన్ అనేది కూడా చాలా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇటు ఇటు డిజైన్ వచ్చేప్పటికి మనకి మూషికాలు అటు ఇటు మానవ సగం ఏమో మూషిక రూప ముఖం వచ్చి మూషికం, సగం వచ్చేమో మానవ రూపంలో ఉన్నట్టు శరీరం అనమాట. అటు ఇటు ఆర్చ్ డిజైన్స్గా వస్తున్నాయి. అంటే చూడటానికి ఎలా ఉంటారంటే ఇద్దరు రెండు వైపు ద్వారపాలకుల్లాగా ఉంటారు. ఇంకా పైన తోరణం వచ్చేటప్పటికి మీకు మకర తోరణం సూర్యుడి కిరణాలు లాగా ఉంటాయి ఈ మకర తోరణం. అలాగే కీర్తిముఖుడు కూడా చాలా చాలా అందంగా ఉంటాడు ఇక్కడ. చూడండి ఆ కళ్ళు కానీ ముక్కు, కోరలు, నాలుక ప్రతిదీ కూడా లక్ష్మీ అమ్మవారితో ధీటుగా ఉంటాడు కీర్తిముఖుడు కూడా అలంకారంగా. సో ప్రతిదీ కూడా ఇందులో ప్రభావళి ఎంత ఎంత అంటే ఇందులో ఎంత డిజైన్ వర్క్ ఉందో అలాగే అమ్మవారి ముఖంలో కూడా అంతే డిజైన్ వర్క్ ఉంది. అలాగే పీఠం దగ్గర నుంచి కీర్తిముఖుడు వరకు ప్రతిదీ కూడా each and everything yellow antique ఫినిషింగ్తో వస్తుంది. పూర్తిగా మీకు హ్యాండ్ మేడ్ డిజైన్ అనమాట. చాలా వరకు ఇందులో వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ట్వంటీ ఇంచెస్ ట్వంటీ ఇంచెస్లో పెద్ద సైజ్ విగ్రహం కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ అనమాట. Twenty inches to two feet అండి, దగ్గర దగ్గరగా ఉంటుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపించిన విగ్రహాల కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏవైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది మేము డిస్ప్లే చేసే నెంబర్స్కి అయితే పంపించండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.